అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈ యొక్క ఆహార పంపిణీ విశాఖపట్నం చావుల ముందు జంక్షన్ దగ్గర జరుగుతుంది ఈ కార్యక్రమం. చూడండి, ఎంతోమందికి ఆకలితో ఉన్న నిరాశలకు, వారు ఏ పని చేసుకోలేని వారికి మనందరం కూడా ఆహారం అందిస్తున్నాం. దయచేసి గమనించండి, ఈ ఆహార పంపిణీలో అనేకమైన ఒడిదుడుకులు వస్తున్నప్పటికీ కూడా వాటిని అన్నిటిని పక్కన పెట్టి మనం అనుకున్న మన మీద ఉన్న బాధ్యత ప్రకారం మనం ఆహారం అందిస్తున్నాం. మనము ఆకలితో ఉన్నప్పుడు మనకు ఆహారం ఎలాగైతే దొరుకుతుందో అలా అనేక మందికి దొరకపోవటం అనేది బాధాకరం. కాబట్టి ఆ విషయాన్ని పరిగణనలో తీసుకుని అందరికీ ఆహారం దొరకాలి అనే ఏకైక లక్ష్యంతో మనం ఆహారం అందిస్తున్నాం. ఇదంతా కూడా దేవుడు మన మీద పెట్టిన ప్రేమ బాధ్యత. కాబట్టి ఈ ప్రేమ బాధ్యతను నాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా నిర్వర్తించవలసిందిగా దేవుని పేరట మనవి చేస్తున్నాను. మీ దగ్గరలో ఉన్న వారికి ఒక్కరికైనా రోజుకి ఒకరికి లేదా ఇద్దరికైనా ఆహారం పెడితే ఆ ఆశీర్వాదం మనకు మన కుటుంబాలకి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అలాగనే ఈ పరిచర్యలో మీరందరూ కూడా పాలుభాగస్తులైనందుకు కూడా మీ అందరికీ కృతజ్ఞత చెల్లిస్తున్నాను. అలాగనే ఈ యొక్క వీడియోస్ని మీరు చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మనం ఎలాంటి వారికి ఆహారం అందిస్తున్నామో మీకు అర్థమవుతుంది. చూడండి, ఆయన పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. ఆగమంటే ఆగట్లేదు, వెళ్ళిపోతున్నాడు మతిస్థిమితం లేకుండా. అగో ఎక్కడో చెత్త కుండీలో అది తీసుకుంటున్నాడు. మనం వెళ్ళి ఆహారం అందించాం మన టీం వారు. ఇలా రకరకమైన వారికి చూస్తున్నారు కదా వీడియోలో, రకరకమైన వారికి మనం ఆహారం అందిస్తున్నాం. మరి ఈ పరిచర్య మరింత విస్తరించలాగన, ప్రతి సిటీకి ఇది విస్తరించలాగన మీరందరూ కూడా దేవుని నామంలో స్మరణ చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. God bless you to all. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.